A C stadium friends walkers association ఆధ్వర్యంలో ప్రతి నెల మూడవ ఆదివారం ఆరోగ్య మస్తు కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ ఆదివారం నాడు చెన్నై హాస్పిటల్ ఇన్ఫర్మేషన్ సెంటర్ నుంచి డాక్టర్ శ్రీధర్ రెడ్డి వారి బృందం ఎస్వి రమేష్ బాబు విచ్చేసి బీపీ, షుగర్ లాంటివి రెండు వందల మందికి ఉచితంగా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు కిలారి శ్రీనివాస నాయుడు, కోశాధికారి నారాయణ రెడ్డి, ట్రెజరర్ మాగంటి ప్రసాద్, గౌరవ సలహాదారు Nalubolu Balaramaiah Naidu, Chennai hospital information centre S P Ramesh Babu వారి బృందం పాల్గొని ఘనంగా ఉచితంగా బీపీ, షుగర్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అనంతరం మీడియాతో మాట్లాడారు.
తన ఉచ్చ స్థితిని అందుకుంటుందో, ఎక్కడ వివేకమనే నిర్మల ప్రవాహం తుచ్చ ఆచారాల చీకటి ఎడారిలో దారి తప్పిపోదో, శాశ్వతమగు క్రియాశీల భావాలతో మా మనసు నన్ను ఎక్కడికి నడిపిస్తుందో, ఓ ప్రభు, అట్టి స్వాతంత్ర స్వేచ్ఛామయ స్వర్గములోకి పయనించుటకు మానవాళిని నేను శాంతిగా ఉంటానని, అందరి శాంతిని కోరుకుంటానని, అందరి శాంతికి సహకరిస్తానని, ఎవరి శాంతికి భంగం కలిగించనని ప్రతిజ్ఞ చేస్తున్నాను. అర నిమిషం ప్రపంచ శాంతి కోసం.
హాస్పిటల్స్ ఇన్ఫర్మేషన్ సెంటర్, అదేవిధంగా నేను ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ వాకర్ని. ముఖ్యంగా తరచుగా చేసే కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ఆరోగ్య పరీక్షలు, సలహాలు, సూచనలు, షుగర్ వ్యాధి అవగాహన సదస్సు ఈ ముఖ్యంగా అందరికీ అవసరమైనవి కాబట్టి బలరాం నాయుడు గారు చెప్పిన వెంటనే ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మన చెన్నై హాస్పిటల్ ఇన్ఫర్మేషన్ సెంటర్ స్థాపించి పదమూడు సంవత్సరాలైంది. సో ఇప్పుడు కొత్తగా చెన్నై హాస్పిటల్స్ పాలీ క్లినిక్స్ అని స్టార్ట్ చేశాము. రెగ్యులర్ డాక్టర్స్ని అవైల్ చేశాము. డాక్టర్ శ్రీధర్ రెడ్డి గారు ప్రొఫెసర్ ఇన్ నారాయణ హాస్పిటల్, వారు జనరల్ అండ్ డయాబెటిక్, వారు ఎవ్రీడే మార్నింగ్ అండ్ ఈవినింగ్ రెండు పూట్ల అవైలబుల్లో ఉంటారు. ఇదే విధంగా డాక్టర్ ఇందిరా గారు skin doctor, morning and evening రెండు పూట్ల ఉంటారు. మేడం గారు ఒక ట్వంటీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ చెన్నై అపోలోలో కూడా చేశారు మేడము. ఆ మేడం కూడా అవైలబుల్లో ఉన్నారు. Skin and hair and nails వీటి మూడింటికి చాలా బాగా చూస్తారు చెన్నై ట్రీట్మెంట్. సో ఇదే విధంగా డెంటల్, చెన్నై డెంటల్ క్లినిక్ అని doctor Rajarajeshwari and doctor Ravi M D S, so వీళ్ళిద్దరు కూడా అవైలబుల్లో ఉన్నారు. సో ఇదే విధంగా డాక్టర్ నిఖిలా రెడ్డి గారు ఆర్థోపెడిక్, ఆమె గవర్నమెంట్ సర్వెంట్, సో ప్రతిరోజు ఈవినింగ్ అవైలబుల్లో ఉంటారు. ఆవిడ హైదరాబాద్ అపోలోలో చేశారు. ఆవిడ కూడా నీ రీప్లేస్మెంట్ కూడా నెల్లూరులో కంట్ల హాస్పిటల్లో కూడా చేస్తారు. Such big doctors, good doctors మన దగ్గర అవైలబుల్లో ఉన్నారు.
అట్టే ఉన్నాను సార్, ఫోటో తీసుకో
రెడ్డి గారు.
సార్.
పేరు లేకపోతే పేరు కాదు, ఏజు వెయిట్ అవి ఇచ్చేస్తే నువ్వు ఏం తినాలి, ఎన్ని గంటలకు పడుకోవాలి, ఎంతసేపటికి లేవాలి కూడా చెప్పేస్తున్నాయండి. ఇటువంటి అన్నీ ఉండి మనం వాడుకోకుండా ఎక్కడో అవగాహన సదస్సు అంటే కూర్చుంటాం, ఎక్కడో ఎవరో అదే చేస్తారంటే అక్కడ క్యూలో నిలబడతాం. బట్ మన చేతిలో ఉండేవి కూడా కొంతవరకు మనం ఉపయోగించుకొని వీలైనంత వరకు మనకు టైం లేకపోతే ఎక్కడ కూర్చుంటే అక్కడ కూడా చేసుకోవాలి. కాబట్టి వన్ మోర్ స్మాల్ సజెషన్ అండి మీ అందరికీ. తర్వాత వన్ అవర్ ఒకే ప్లేస్లో నిలబడడం కానీ ఒకే ప్లేస్లో కూర్చోవడం కానీ చేయొద్దండి. రెండు నిమిషాలు అట్లా రిలీఫ్ తీసుకోండి, అంటే పైకి లేచి బాడీకి మూవ్మెంట్ ఇవ్వండి. చేయకుండా ఒకే యాంగిల్లో అలాగే వదిలినప్పుడు అక్కడ ఉండేటువంటి వెన్నుపూసల మధ్యలో ఉండే మెత్తటి పదార్థం అలా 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 జారి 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 బ్యాక్ పెయిన్స్ వస్తాయి. అందుకే డాక్టర్స్ ప్రిఫర్ చేసేది ఫ్లాట్గా ఉండే దాని మీద పడుకోండి, నేల మీద పడుకోండి అని అంటారు. ఒక బొంత వేసుకొని పడుకోండి. ప్రాబ్లం వచ్చిన తర్వాత అలా పడుకునే బదులు పరుపుని ఒక త్రీ మంత్స్కి ఒకసారి డైరెక్షన్ ఇటు చెకప్స్ ఇంపార్టెంట్. ఒక ఫార్టీ క్రాస్ అయిన వాళ్ళు yearly once master health checkup. Master health checkup అంటే దీని మీద చాలా మందికి అవగాహన లేదండి. మాస్టర్ హెల్త్ చెకప్ ఎక్కడ బాగుంటుంది అని అడుగుతారు. మాస్టర్ హెల్త్ చెకప్ ఎక్కడైనా ఒకటేనండి.
స్టేడియంలో ఉన్న ఫ్రెండ్స్ వాకర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రతి నెల మూడవ ఆదివారం ఆరోగ్యమస్తు కార్యక్రమం నిర్వహిస్తాం. ఈరోజు చెన్నై హాస్పిటల్ ఇన్ఫర్మేషన్ సెంటర్ నుండి డాక్టర్ శ్రీధర్ రెడ్డి గారు వచ్చారు. వాళ్ళ స్టాఫ్ అంతా వచ్చి బీపీ, షుగరు సుమారు ఒక రెండు వందల మందికి బీపీ, షుగరు ఉచితంగా చేయబడింది. వారి బరువు అన్ని వైద్య సలహాలు, సమ్మర్లో ఈ ఎండాకాలం షుగర్ పేషెంట్లు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది డాక్టర్ శ్రీధర్ రెడ్డి గారు వివరంగా వివరించారు. అలాగే రమేష్ గారు కూడా ఇంకా జనరల్ నాలెడ్జి వచ్చే విధంగా అన్నీ కూడా వివరించారు. మా ఫ్రెండ్స్ వాకర్ టీం అంతా కూడా చక్కగా కోఆపరేట్ చేస్తున్నారు. మా ప్రెసిడెంట్ శ్రీనివాసులు నాయుడు, సెక్రటరీ నారాయణ రెడ్డి, ట్రెజరర్ మాగంటి ప్రసాద్, చెంచయ్య, శివయ్య అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నడిపిస్తున్నారు. ఆ వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఈనాటి అవగాహన సదస్సు దిగ్విజయంగా జరిగిందని తెలియజేస్తున్నాను. నా పేరు నలుబోలు బలరామయ్య నాయుడు, ఫ్రెండ్స్ వాకర్స్ మాజీ అధ్యక్షులు, గౌరవ సలహాదారులు, వాకర్ ఇంటర్నేషనల్ ఎలక్ట్ గవర్నర్. ధన్యవాదాలు.
ఆరోగ్య మస్తు కార్యక్రమాన్ని బాగా మన శ్రీధర్ రెడ్డి గారు, మన రమేష్ గారు బాగా దిగ్విజయంగా చేస్తారు.
ఈ అంతటి కారణం మన బలరామనాయుడు గారు, మన మన మాగంటి ప్రసాద్, నారాయణ రెడ్డి గారు, చంచయ్య గారు ఇదంతా బాగా దీన్ని ఆర్గనైజ్ చేసి ఈ ఆరోగ్య కార్యక్రమం బాగా జరిపినారు.
నా పేరు Ramesh, Chennai hospitals information centre K V R దగ్గర. ముఖ్యంగా ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ ఈరోజు ఇక్కడ ఆరోగ్య మస్తు కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసింది. వారు మమ్మల్ని సంప్రదించి ఈ కార్యక్రమం చేయాలి అన్నప్పుడు డాక్టర్ శ్రీధర్ రెడ్డి గారిని ఇక్కడికి ఇన్వైట్ చేసి, డయాబెటాలజిస్ట్ కమ్ జనరల్ ఫిజిషియన్ సార్ని ఇక్కడికి ఇన్వైట్ చేసి, సార్ నారాయణ ప్రొఫెసర్ గారు, సో మన చెన్నై హాస్పిటల్ అవైలబుల్ ఉంటారు, వారిని తీసుకొచ్చి ఇక్కడ సందేహాలను సూచనలు ఇవ్వడం జరిగింది. సందేహాలు నివృత్తి చేసి వాళ్ళకి మంచి సూచనలు ఇవ్వడం జరిగింది. ఈ friends walker association president, treasurer, secretary గారు, ప్లస్ ఎలక్ట్ గవర్నర్ గారు, వీళ్ళందరూ కూడా చాలా చక్కగా ఆర్గనైజ్ చేశారు. కార్యక్రమాన్ని అందరూ కూడా సద్వినియోగపరుచుకున్నారు. ధన్యవాదాలు.
సెక్రటరీని. ఈరోజు మా ఫ్రెండ్స్ వాకర్స్ ఆధ్వర్యంలో జరిగినటువంటి health awareness program Chennai information hospital centre వారి, తర్వాత మా రమేష్ సారు, తర్వాత శ్రీధర్ సారు బీపీ గురించి, షుగర్ గురించి అవగాహన సదస్సు ఏర్పడింది. హైపర్ టెన్షన్ వల్ల షుగర్ ఎక్కువ వస్తుంది. తర్వాత ఏ విధంగా ఫుడ్ డైట్ చేయాలి, ఏ విధంగా షుగర్ రాకుండా కంట్రోల్ చేయాలి, ఎంతసేపు వాకింగ్ చేయాలి, ఏ విధంగా చేసినట్లయితే మనకి షుగర్ లెవెల్ తగ్గుతుంది, ఇన్సులిన్ ఎలా తగ్గుతుంది, ప్యాంక్రియాస్ ఎలా ఎఫెక్ట్ అవుతుంది, బాడీలో ఉన్నటువంటి organs eye, kidney, heart, brain ఇవన్నీ ఎలా ఎఫెక్ట్ అవుతాయి షుగర్ షుగర్ లెవెల్ వల్ల, షుగర్ ఇంక్రీజ్ అయితే ఏమవుతుంది, షుగర్ డిక్రీజ్ అయితే ఏమవుతుంది, వీటి గురించి చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. తర్వాత మన అవగాహన సదస్సులో మెయిన్ పాత్ర వహించినటువంటి మా బల్లాం నాయుడు సారు, మా ప్రెసిడెంట్ కిలా శ్రీనివాస నాయుడు సారు, మాగంటి ప్రసాద్, తర్వాత చంచయ్య, తర్వాత శివయ్య, వీళ్ళందరూ యొక్క ప్రముఖ పాత్ర వహించారు. వీళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you very much.
మనం ప్రతి నెల మూడో ఆదివారము ఆరోగ్య మస్తు కార్యక్రమం పెడతాము. ఈరోజు శ్రీధర్ రెడ్డి గారు షుగర్ డాక్టర్ వచ్చి ఈరోజు మనకు చాలా మంచిగా చెప్పాడు. చాలా ఓఆర్ ఓఆర్ఎస్ ప్యాకెట్లు వాళ్ళు ఆ చెన్నై ఇన్ఫర్మేషన్ సెంటర్ రమేష్ గారు ఇచ్చారు. మన అసోసియేషన్ టీ, బిస్కెట్స్ మన మనం ఇచ్చాము. ఈరోజు బాగా గ్రాండ్ సక్సెస్ మన ఆరోగ్య బస్సు కార్యక్రమం.
మన సభ్యులందరికీ
మన సభ్యులందరికీ ధన్యవాదాలు వచ్చినందుకు.
సూపర్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.